అరాళై స్వాభావ్యాదళికలభస శ్రీభిరలకై పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. ఇది సౌందర్యలహరిలోని నలభై ఐదవ శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మ వదన సౌందర్యాన్ని మనకి పరిచయం చేస్తున్నారు శంకర్లు. తే వక్త్రం అంటే అమ్మ ఈ నీ ముఖం ఉందే అది పద్మాన్ని పరిహసిస్తోందమ్మా అంటున్నారు. అమ్మ ముఖ సౌందర్యం ముందర పద్మం వెలవెలపోతోందిట. అలా మెరిసిపోయే ముఖంలో ఆ చిరునవ్వు ఎలా ఉందంటే పద్మం బొడ్డులో కింజల్కములతో దంతములు చిగురులు చిన్న చిరునవ్వుతో అరవెలిసిన పద్మంలాగా ఉందిట ఆ నవ్వు. ఇక ముంగురులు వంకర్లుగా గిరజాలతో ముఖం మీద వాలుతూ నల్ల తుమ్మెదలు వాలినట్లు కనిపిస్తు కనిపిస్తున్నాయట. ముఖపద్మం మీద వాలిన ఆ ముంగురులు వల్ల పద్మం మీద తుమ్మెదలు వాలినట్లుగా ఉన్న విధానం ఎలా ఉందంటే శంకరుని చూపులు అమ్మ వదనాన్ని తుమ్మెదలలాగా తాగుతున్నట్లుగా ఉందిట. ఆ చూపులు ఒకప్పుడు మన్మధుడిని దహింపచేసినవే, కానీ అమ్మ చూపు తిప్పుకోలేని వదన సౌందర్యం ముందర అవి కూడా ఓడిపోయి తుమ్మెదల పద్మం మీద వాలినట్లుగా శంకర్ని చూపులు అమ్మని పదే పదే చూస్తున్నాయట. ఇక్కడ అమ్మ వదనంలో చిరునవ్వుతో ఉన్న దంతముల శోభ, వంకరలు తిరిగిన ముంగుర్లు, సహజ సుగంధంతో మెరిసిపోయే వదనం ఈ శ్లోకంలో చెప్పబడిన విషయాలు. ఇదే విషయాన్ని ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అని లలితా సహస్రనామంలో వశిన్యాది వాగ్దేవతలు వర్ణించి అమ్మ ముఖం చంద్రబింబంలా మెరిసిపోతుంటే అమ్మ ధరించిన కస్తూరి బొట్టు చంద్రుడిలో ఉండే మచ్చలాగా ఉంది అని మనకి చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు. అసలు అమ్మ ముఖ సౌందర్యాన్ని ఇది అని పోల్చదగిన వస్తువు లోకంలో ఉంటుందా? ఉండదు కదా. అమ్మని చేరగలిగిన వారు ఎవరికి వారు వారు అనుభవించే ఒక ఉద్విగ్న స్థితి అది. మన్మధుడినే దహించి వేసిన ఆ శంకరుని చూపులు అమ్మ ముఖం చూసి చూపు తిప్పనివ్వని సౌందర్యానికి ముగ్ధుడై పద్మం మీద వాలే తుమ్మెదలాగా ఆయన చూపులు అక్కడే పరిభ్రమిస్తూ ఆ సువాసనని ఆఘ్రాణిస్తూ ఉన్నాయట.
ఇది మనకి శంకర్లు పరిచయం చేసిన విధానం. వంకర అనేది లోకంలో ఒక వికృతమైన పదం అయితే అది అమ్మ ముంగురులను చేరి ఆ పదం ఒక గౌరవాన్ని దక్కించుకుంది. అటువంటి ముంగుర్లు పదే పదే వదనం మీద కదులుతూ లక్ష్మీకళను అమ్మకి ఆపాదించి పెడుతున్నాయి. ఇక ఆ అందం ముందు పద్మం, చంద్రుడు ఇవన్నీ పోల్చడం కూడా వ్యర్థమే. అందుకే ఆ ముఖ సౌందర్యం పద్మాన్ని వెక్కిరిస్తోంది అన్నారు శంకర్లు. ఇక ఆ ముఖంలోని దంతముల కాంతి, సుగంధం నలుబొ దిక్కులా వ్యాపించి అందరినీ వ్యామోహం కలిగించేదిలా ఉంది అంటున్నారు శంకర్లు. శివునికే మోహం తప్పించే ఆ వదన సౌందర్యానికి పద్నాలుగు భువనాలు ఆనంద పరమస పరవశమవడం కూడా చాలా చిన్న విషయం కదా. శ్రీమాత్రే నమః.